టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
కాకినాడలో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ఆందోళన చేపట్టారు. ఓ పక్క పెరుగుతున్న పనిభారం, మరో పక్క పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధర, ఇంకో పక్క చేస్తున్న పనికి కనీస వేతనాలు లేని స్థితిలో ఉన్నామంటూ ఆశా వర్కర్లు నిరసన చేపట్టారు. అయితే కనీస వేతనాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పోలీసుల వేధింపులు, అక్రమ అరెస్టులను ఆపాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటుకుంటే మా జీతాలు మేము చేసిన ఏవైతే శ్రమ ఉందో దాని తగ్గ జీతాలు పెంచాలంటూ ఎవరైతే ఆశా వర్కర్లు డిమాండ్ చేసినప్పటికీ నిన్నటి రోజు ఆశా వర్కర్లందరినీ పోలీసులు అరెస్ట్ చేస్తూ వారి గృహాల్లో నిర్బంధించే పరిస్థితి కనబడింది. అయితే ఈరోజు చూసుకుంటే ఆశా వర్కర్లు వారి యొక్క పనిని మేము పనులు చేయం, మాకు ఏమైతే నిత్యావసర వస్తువులు తగ్గ జీతాలు పెంచితేనే మేము మా యొక్క ఉద్యోగాలు వెళ్తామంటూ వారు ధర్నా చేపట్టే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన వద్ద కొంతమంది ఆశా వర్కర్లు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. అమ్మ చెప్పండి, ఈరోజు మీకు రోడ్డు ఎక్కన అంత అవసరం ఏమొచ్చింది?
నా పేరు భారతి అండి, కాకినాడ జిల్లా ఆశా వర్కర్ని. అయితే మేము 8వ తారీఖు చలో విజయవాడ అని ఒక మరి సీఎం గారికి వినతి చెప్పుకోవడానికి మరి ధరలకి అనుకూలంగా ఆశా వర్కర్లకి జీతం పెంచాలని మేము మా డిమాండ్స్ కోసం మేము వెళ్ళడానికి మేము చలో విజయవాడ వెళ్తుంటే నిన్న రోజు మరి మొన్నటి నుంచి కూడా 7వ తారీఖు నుంచి కూడా హౌస్ అరెస్టులు చేశారు. మరి ఎక్కడికక్కడికి మరి బస్సులు కానీ ట్రైన్స్ కానీ బస్సుల్లో కానీ ఎక్కడ ఎక్కినా సరే ఎక్కడికక్కడ నిర్బంధం చేశారు. అంటే మాకు పోరాడి మేము సాధించుకోవడానికి మేము చెప్పుకోవడానికి ఈ ప్రజారాజ్యంలో మాకు అలాంటి హక్కు ఏమీ లేదా? మేము వెళ్ళటానికి మేము ఒక ట్రైన్ ఎక్కి మేము చెప్పుకోవడానికి మాకంటే ధరలు అనుకూలంగా మేము మా సామాన్యంగా మేము మధ్యతరగతిలోనే ఉన్నాము. మరి మాకు అనుకూలంగా మేము జీతాలు పెంచమని ఆశా వర్కర్గా అడుగుతున్నాము. మరి అక్రమంగా అరెస్టులు చేసి మరి గృహ నిర్బంధన కింద అందరినీ ఆశాలు అందరినీ కూడా నిర్బంధం చేశారు. మరి అందుకు గాను మరి 9వ తారీఖు 10వ తారీఖు కూడా మమ్మల్ని ఎందుకని అరెస్ట్ చేసి మాకు మరి సీఎం గారి వరకు కూడా మమ్మల్ని వెళ్ళలేకోకుండా మేము మమ్మల్ని ఆపినందుకు కానీ ఈ 2 రోజులు కూడా మేము నేషనల్ ప్రోగ్రామ్ ఈ రోజు ఉంది, అది కూడా బైకట్ చేసి మేము చూస్తున్నాము. మరి మాకు మా సమస్యలు పరిష్కరించే వరకు కూడా మేము రంగానికి సిద్ధమని చెప్తున్నాము. మేము కూడా యుద్ధానికి సిద్ధమే అని మేము చెప్తున్నాము.
ప్రస్తుతం మన వద్ద సిపిఐ నాయకులు వారిని ఏమంటే చెప్పండి, ఈరోజు చూసుకుంటే ఆశా వర్కర్లు ప్రభుత్వ కార్యక్రమాలు బహిష్కరించారు. అయితే ఓ పక్క ప్రభుత్వానికి సంబంధించి అధికార పార్టీ నాయకులు ఆశా వర్కర్లు కరోనా సమయంలో కూడా ఎంతో ఉపయోగపడ్డారని చెప్పి వారు ఎన్నో మాటలు చెప్పారు. మరి ఈరోజు చూసుకుంటే వారు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, మేము చేసిన ఏవైతే ఉద్యోగం ఉందో దాని తగ్గ జీతం పెంచాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ చూస్తే ఎలా అనిపిస్తుంది?
నా పేరు సిఐటియు రాజ్ కుమారు. అంటే మహిళా సాధికారత అని చెప్పి ప్రతి సభలోని ఊదరగొడతాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ మహిళలకి కనీస వేతనం ఇవ్వాలనేటువంటి ఇంగిత జ్ఞానం ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. అడుగుతుంటేనేమో అడిగిన వాళ్ళని నోరెత్తకండి, మీరు ఇంటి దాటి బయటికి రాకండి అనే పద్ధతిలో నిర్బంధం విధిస్తూ ఉన్నారు. మహిళలు, ఆశా వర్కర్లు కరోనా సమయంలో ఎవరూ పట్టించుకోని పేషెంట్లందరినీ కూడా వీళ్ళ ప్రాణాలకి తెగించి మరీ సర్వీస్ ఇచ్చారు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి. మరి ఆ సర్వీస్ యొక్క కనీసం అన్నా వీళ్ళకి మానవత్వం చూపించాలి కదా జగన్మోహన్ రెడ్డి. రెండోది ఏంటి, వీళ్ళ పిల్లల ముందు, వీళ్ళ భర్తల ముందు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఆటోల్లో బలవంతంగా తీసుకెళ్లారు. అది పురుష పోలీసులు. మరి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేటువంటి ప్రశ్న తలెత్తుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి రాజులా ఫీల్ అవుతున్నాడు. రాజు కాదు, సైనికుడిగా కూడా పనికి రాకుండా చేయడానికి ఆశా వర్కర్లు సిద్ధంగా ఉన్నారు. రాబోయే 60 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తలరాతను మార్చడానికి ఆశా వర్కర్లు, స్కీమ్ వర్కర్లు అందరూ కూడా సిద్ధపడుతున్నారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డికి.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే ఆశా వర్కర్లకి మేము చేస్తున్న ఉద్యోగానికి సంబంధించి ఒక పక్క వేతనాలు పెరిగితే మా జీతాలు పెంచండి మరో అంటూ మేము అడిగితే మమ్మల్ని అక్రమంగా మా కుటుంబాల ముందు కూడా మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని చెప్పి ఓ పక్క ఆశా వర్కర్లు ఎంతో ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. అది ఏదేమైనా 60 రోజుల్లో ఎలక్షన్ వస్తుంది. మాకు ఇప్పటికైనా ఏమైతే మాకు ఇచ్చిన హామీలు ఏవైతే ఓ పక్క, మరో పక్క చూసుకుంటే ఏవైతే నిత్యావసర వస్తువులు తగ్గ జీతాలు మాకు పెంచితే తప్ప మేము రేపటి రోజు తగ్గు బుద్ధి చెప్తామని చెప్పి ఓ పక్క ఆశా వర్కర్లు అలాగే సిఐటియు నాయకులు చెప్పే పరిస్థితి. ఇదే కొంత తాజా పరిస్థితి.